ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. వేములవాడ రాజన్న ఆలయం పట్టణ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం వేములవాడలో చేపట్టనున్న అభివృద్ధి పనులపై కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఆలయ ఈవో అధికారులతో కలిసి ఆదివారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ముందుగా విప్ కలెక్టర్ స్వామివారి ఆలయానికి వెళ్లగా అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వారిద్దరూ స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రభుత్వ విప్ కలెక్టర్ కు ఆశీర్వచనం అందించారు. అనంతరం విప్ మాట్లాడారు. గతంలో సమీక్షించిన పనులు త్వరగా మొదలుపెట్టి పూర్తి చేయాలని ఆలయ అధికారులను ఆదేశించారు. భక్తులకు బ్రేక్ దర్శనం ఏర్పాట్లను మొదలు పెట్టాలని, దీనికోసం పనులు పూర్తి చేయాలని విప్ సూచించారు. వేములవాడ రాజన్నకెంతో ప్రీతిపాత్రమైన కోడె మొక్కలో కీలకమైన గోవుల సంరక్షణకు ప్రత్యేక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్లాలని విప్ ఆదేశించారు. వందలాది గోవులను సంరక్షించేలా ఆధునిక పద్ధతుల్లో షెడ్లు నిర్మించాలని ఆదేశించారు. అలాగే గోశాల మొత్తం ఫ్లోరింగ్ సీసీ చేయించాలని, గోవులకు దాణా, పచ్చిగడ్డి పెట్టాలని సూచించారు. వేములవాడ గుడి చెరువు అభివృద్ధి పనులు ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలని విప్ ఆదేశించారు. ఆలయ చెరువు ఆవరణలో టూరిజం శాఖ ఆధ్వర్యంలో బండ్ పార్క్ లో కొనసాగుతున్న నిర్మాణాలు విప్ కలెక్టర్ కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా పార్కు ఇతర నిర్మాణ పనులు మ్యాప్లు పరిశీలించి క్షేత్రస్థాయిలో తనిఖీ చేశారు. ఆధునిక టెక్నాలజీ వినియోగించాలని సూచించారు. పనులు సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలన్నారు. నటరాజ విగ్రహం ఏర్పాటు పనులు పూర్తయ్యాయని అధికారులు తెలిపారు. రాజరాజేశ్వర స్వామి వారికి భక్తుల తాకిడి పెరుగుతున్న నేపథ్యంలో వారి సౌకర్యార్థం నూతన వసతి గృహాలు నిర్మించాలని ఆదేశించారు. గుడి చెరువులో 100 గదుల నిర్మాణం, బద్దిపోచమ్మ ఆలయ సమీపంలో గదుల నిర్మాణం చేపట్టాలని అధికారులకు సూచించి అందుకు స్థల పరిశీలన చేశారు. పోచమ్మ ఆలయ నిర్మాణం పనుల్లో వేగం పెంచాలని సూచించారు. ఈ సమావేశంలో వేములవాడ ఆర్డీఓ రాజేశ్వర్, ఈవో రామకృష్ణ, ఆలయ EE Rajesh, municipal commissioner Anvesh, tahsildar Mahesh Kumar తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడి నేత కార్మికులను కాపాడుకునే దిశగా రాష్ట్ర పద్మశాలి సంఘం ముందుకొచ్చిందని, ఇక్కడి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి కార్మికులకు ఉపాధి కల్పించేందుకు కృషి చేస్తామని అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందకట్ల స్వామి తెలిపారు. నిన్నటి రోజు ఆర్థిక ఇబ్బందులతో సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని రాజీవ్ నగర్ లో కుడిక్యాల నాగరాజ్ అనే కార్మికుడు ఆత్మహత్య చేసుకోగా వారి కుటుంబాన్ని అఖిల భారత పద్మశాలి సంఘం మరియు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘాలు పరామర్శించాయి. వారి కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించారు. కుటుంబ సభ్యులతో కొద్దిసేపు మాట్లాడారు. ఆత్మహత్య గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం 20,000 ఆర్థిక సహాయాన్ని అందించారు. వారి కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందకట్ల స్వామి మాట్లాడుతూ పనులు లేక కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని అఖిల భారత మరియు రాష్ట్ర పద్మశాలి సంఘాల నాయకులు తరలి రావడం జరిగిందన్నారు. ఇక్కడ సమస్యలు తెలుసుకుని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు. సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుందని, పరిశ్రమను కాపాడుకోవడానికి చేపట్టవలసిన చర్యలపై ఇక్కడి వస్త్ర పరిశ్రమ వర్గాలతో మాట్లాడటం జరిగిందన్నారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వంతో ఇక్కడి సమస్యల్ని మరియు ఉపాధి మార్గాలపై చర్చించడం జరుగుతుందన్నారు. కార్మికులు ఎవరూ అధైర్యపడొద్దని, క్షణికావేశంలో ఆత్మహత్యలకు పాల్పడవద్దని, త్వరలోనే అందరికీ ఉపాధి దొరికే విధంగా పద్మశాలి సంఘం ముందుండి పోరాడుతుందని కందికట్ల స్వామి స్పష్టం చేశారు. అనంతరం సిరిసిల్ల చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కామర్ధపు మురళి, జాతీయ కార్యదర్శి గడ్డం జగన్నాథం, రాష్ట్ర కార్యదర్శి మాచల రామచంద్రరావు, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు మెతుకు సత్యం, రాజకీయ విభాగం అధ్యక్షులు వాసాల రమేష్, చేనేత విభాగం అధ్యక్షులు కందకట్ల భిక్షపతి, సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు గోలి వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి మండల సత్యం, జిల్లా అధ్యక్షులు గాజుల బాలయ్య, పట్టణ ఉపాధ్యక్షులు మోరరవి, పట్టణ ఉపాధ్యక్షులు డాక్టర్ గాజుల బాలయ్య, కార్యనిర్వాహక కార్యదర్శి ఎల్లె ఎల్లప్ప, తాటిపాముల దామోదర్, ఏనుగుల ఎల్లయ్య, పిస్క మధు తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది ఆ కుటుంబానికి చేయూతనిస్తామని. మరి ఇక్కడ మీరు ఇంకా కష్టాలు ఉన్నాయి, వాటి గురించి కొంత శ్రద్ధ తీసుకొని ఇంకా మరి మిగతా వారిని కాపాడుకునే దిశలో మరి కొంత పని లేని వాళ్లకు పని కల్పించి ఏదైతే ఆర్థిక భారం పడుతుందో, ప్రభుత్వం ఏదైతే విస్మరించిందో దాని గురించి మరి నెమరు వేసి రేపు ఎలాంటి చేయూతనియ్యాలి అన్ని కుటుంబాలకు, వస్త్ర వ్యాపారులకే కాకుండా కార్మికులకు, మాస్టర్ వీవర్స్ కూడా కొంత ధైర్యం చేకూర్చి ఈ వ్యవస్థని మళ్ళీ గాడిలో పడే రీతిలో తీసుకురావడానికి మరి మేము వచ్చేటప్పుడు కూడా బండి ఎక్కినప్పటి నుంచి ఇక్కడికి వచ్చేంతసేపు కూడా కార్మికులు, ఈ యొక్క మన మాస్టర్ వీవర్సు ఏం జరుగుతుంది ఇక్కడ అనే విషయమే చర్చించుకుంటూ వచ్చినాము. మరి ఇక్కడ చాలా విషయాలు మీరు మా దృష్టికి తీసుకొచ్చారు. మేము రిటర్న్లో హైదరాబాద్ పోయే లోపలనే ఒక కంక్లూజన్కి వచ్చి డేట్ ఫిక్స్ చేస్తాము. మీరు కూడా ముఖ్యులు వచ్చి ఎక్కువ పాయింట్స్ కాకుండా 10 పాయింట్స్ కంటే తక్కువ ఉంటే బెటరు, ఎందుకంటే బుర్రకి ఎక్కుతుంది. మన చాటా భాగవతం పెద్దగా రాస్తే తృప్తిగా ఉండదు. మినిస్టర్ గారి దగ్గర కూర్చొని ఆయనకు అర్థం కాకపోతే అర్థమయ్యే వ్యక్తుల్ని సంప్రదించి పిలిపించుకొని మరి ఏదేని కంక్లూజన్కి వచ్చిన తర్వాతనే మీరు హైదరాబాద్ నుంచి మళ్ళీ సిరిసిల్లకు వస్తున్నారు. ఒక 2 రోజులు కానీ 4 రోజులు కానీ హైదరాబాద్లో పద్మశాలి భవన్లో మీకు వసతి కల్పిస్తాను నేను. మీ కార్యక్రమం సక్సెస్ చేసుకొని మీరు మళ్ళీ సిరిసిల్లకు వచ్చేటట్టుగా మేము అన్ని ఏర్పాట్లు చేస్తాము. మీరు ధైర్యంగా ఉంటూ ఇదివరకు ఏదైతే ఫెసిలిటీస్ మనం పొందామో అదే రీతిలో అన్నీ మళ్ళీ రీఓపెన్ చేసి అన్నీ తీసుకునేటట్టుగా లబ్ధి పొందే రీతిలో మేము మాట్లాడి ప్రణాళిక రూపొందిస్తాము. మీరు అందరూ కొంత ధైర్యం, అందరికీ ధైర్యం చెప్తూ మీరు కూడా ధైర్యంగా ఉండాలని మనవి చేస్తున్నాను. జై మాత.
మీ సమస్యలు మాత్రం ఇవి ఎలక్షన్ల ముందుకి తర్వాత ఎలక్షన్ల ముందే మనకి సమస్యలు ఉన్నాయి. అప్పుడు తాత్కాలికంగా ఆ ప్రభుత్వం కొద్ది ఉపశమనం కోసం మనకి ఇచ్చింది. కానీ అవి కంటిన్యూ చేయట్లేదు, వాళ్ళు కూడా కంటిన్యూ చేయలేదు, కొత్త గవర్నమెంట్ కంటిన్యూ చేయలేదు. దీని గురించి మనం మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ప్రొక్యూర్మెంట్ ఒకటి, పేమెంట్ ఒకటి, వ్యాధి సబ్సిడీ ఒకటి, ఈ పవర్ మీద ఒకటి, నేతన్న బీమా ఒకటి, ఈ ముఖ్యంగా ఈ చాలా ఈ ముఖ్యమైన విషయాలు ఈ ఐదింటి మీద మనం కొట్లాడుతున్నాం. నిన్న కూడా మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. అనుకోకుండా సిరిసిల్లాలో కానీ ఇప్పుడు కరీంనగర్లో కానీ మన చేనేత కార్మికులు మరి ఆర్థిక ఇబ్బందులతోటి మరి వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. దాని గురించి కూడా మంత్రి గారితో మాట్లాడాలని వాళ్ళు వచ్చాం. విషయం ఏంటంటే మనం ఏమైనా ముందుగా అధైర్యపడవద్దు. చేనేత కార్మికులు ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర టైం తీసుకుంటారు మంత్రి గారు. వాటన్నిటిని కూడా మనం సాల్వ్ చేస్తాం. మీరు ఏదైతే ఇప్పుడు ఉన్నాయో పవర్ గురించి మరి 5 HP 10 HP వాటికి 50% సబ్సిడీ తీసేయటం వల్ల 2-2 మీటర్ల కంటే ఎక్కువ ఉంటే కూడా వాటిని తొలగించిన వాళ్ళందరూ కూడా స్క్రాప్ చేసుకుంటారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. నిన్న మొన్న చాలా ఛానల్లో వచ్చినాయి, మీరు సోషల్ మీడియాలో వచ్చినాయి, అన్నీ తీసుకెళ్ళి ఆ లారీలకు ఎత్తి స్క్రాప్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే మరి సిరిసిల్లాలో చాలా దయానిక పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒకటే కాదు, చేనేత కార్మికులు కానీ అదేవిధంగా మరి సిరిసిల్ల మరమగ్గాలు చేసిన నేతల కార్మికులకి, పవర్లూమ్కి, చేనేతకి, హ్యాండ్లూమ్ రెండింటి కూడా ప్రాబ్లం ఉన్నాయి. వీటి మీద మరి ఆ మేడం దగ్గరికి వెళ్తే మేడం ఏం చేస్తున్నారంటే మరి రావాల్సిన బాకీలు కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉంటే మంత్రి గారు ఇప్పించారు. మొన్న కూడా ఇప్పుడు 100-150 కోట్లు కూడా రిలీజ్ అయితే అవి కూడా తీసుకెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళ అకౌంట్లో, ఆసాంల అకౌంట్లో ఎత్తే అవి కార్మికులు రావట్లేదు అంటే నిన్న మా గడ్డం జగన్నాథ్ గారు చెప్పంగా వెంటనే మంత్రి గారి దగ్గర కూర్చొని మేడం ఫోన్ చేయించి వాటి సంగతి చూడని చెప్పేసి మంత్రి గారు చెప్పారు. ఏదైనా ఇవాళ మన ప్రభుత్వానికి మనం ఇచ్చింది మన సంఘాలు, ఈ సంఘాలకి రావాలి డబ్బులు. సంఘాలు కాకుండా ఆసాములకి అయితే సంఘాలకి బాకీ అంతే ఉండిపోయింది, అది ప్రభుత్వానికి ఇబ్బంది. ప్రభుత్వం బాకీ ఎవరికి? సంఘాలకి. మరి సంఘంకి బాకీ చెల్లుబాటు కావట్లే. ఆసాములకి అయితే ప్రభుత్వం ఎవరికి ఇస్తుంది? సరుకు సప్లై చేసి సంఘాలకి ఇవ్వాలి. ఇది కూడా మంత్రి గారి దృష్టి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా ఈ వారం రోజుల్లోనే సీఎం గారి దగ్గర మేము అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం. మనందరినీ తీసుకెళ్తాం, అందరికీ కూడా న్యాయం జరుగుతుంది దీంట్లో. ఎందుకంటే ఒక రోజు ముందే ఇప్పుడు రుణమాఫీ గురించే చాలా ఇబ్బందులు ఉన్నాయి. రుణమాఫీకి ఇవాళ క్యాబినెట్ కూర్చొని ఒక విధి విధానాలు చేసింది. మన మొత్తం తిప్పి కొడితే కూడా 60 కోట్లు కావాలి. కానీ దీనికి మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటారంటే ఒక 300 కోట్లు 500 కోట్లు కావాలి, ప్రక్షాళన చేద్దాం. ఏదైతే గతంలో ప్రభుత్వాలు కొన్ని కులాలు కట్టించారో పర్మనెంట్గా రిహాబిలిటేషన్ లాగా దీన్ని ఎట్లా చేస్తే వీళ్ళకి ఉపాధి కలుగుతుంది అనే పద్ధతిలో తుమ్మల నాగేశ్వరరావు ఆలోచిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఒక మీటింగ్లో మంత్రి గారి దగ్గర కలిసి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మనకేం కావాలి, మన డిమాండ్ ఏంటి, ప్రొక్యూర్మెంటు, పేమెంటు, యార్న్ సబ్సిడీ, నేతన్న బీమా, పవర్ సబ్సిడీ, ఇలాంటి థ్రిఫ్ట్ ఉన్నది, వీటన్నిటి గురించి కూడా మనం అడగాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యలను ఖచ్చితంగా సాధించుకుంటాం. అదేవిధంగా మనం ఏంటంటే ఇప్పుడు మన రమణన్న చెప్పినట్టుగా ఏదైతే రమణన్న చెప్పిండ్రో ఇక్కడ ఐక్యత అంటే ఖచ్చితంగా ఐక్యత మనం తీసుకురావాల్సి ఉంది. ముఖ్యంగా దీనికి అన్నిటి కారణం ఏంటంటే ఇవాళ పవర్ రాజకీయాల్లో మన ఉనికి లేకపోతే ఎవడు పట్టించుకోడు. ఇవాళ సిరిసిల్లలో 70,000 ఉన్నారు, ఎందుకు మనం నిలబెట్టుకోలేకపోతున్నాం? అక్కడ కేటీఆర్ గారు నిలబడ్డారు, ఇటు ఇంకో పార్టీ నిలబడ్డారు. ఒకటే వాళ్ళు ఇక్కడ మనకి ఇక్కడ నిలబడితే మన పద్మశాలి తెలంగాణలో ముందు స్థానం వేయాలంటే ఇక్కడ సిరిసిల్ల వేయాలి. అన్ని పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాయి, ఏ ఒక్క పార్టీని కాదు. రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ సిరిసిల్లలో ఏ పార్టీ నిలబెట్టినా పద్మశాలి నిలబెట్టాలంటే, లేకపోతే మనం వాళ్ళని యాచించే స్థాయిలో కాదు శాసించే స్థాయిలో మనం దాన్ని ఉద్యమించాలి. ఇవాళ ఏదైతే పోరాటం చేయింది రాదు. ఇవాళ తెలంగాణ 70 ఏళ్ళు కొట్లాడితే తెలంగాణ సాధించుకున్నాం, ఏది కూడా ఉద్యమం ద్వారా సాధించుకుంటాం. మనందరినీ కూడా పోయి మాకు ఇది కావాలి అది కావాలో కాదు, దానికి ఏం చేయాలి కార్యాచరణ చేస్తాం. ఇవాళ తెలంగాణ పద్మశాలి సంఘంగా మేము అధ్యక్షుడిగా ఉన్నాం. అదేవిధంగా అఖిల భారత పద్మశాలి సంఘం నుంచి నాకు స్వామి గారు, రమణ గారు ఉన్నారు, మన గడ్డం జగన్నాథ్ గారు ఉన్నారు. మేమందరం ప్రణాళిక రూపొందించి రేపు రాబోయే రోజుల్లో ఇవాళ మేము వచ్చింది కూడా ఒకటి భరోసా, మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు అని చెప్పి మాకు చేతనైంది కూడా ఆర్థిక వాళ్ళకి సహాయం చేయాలని. అదేవిధంగా మీకు ఇక్కడ సిరిసిల్లలో కూడా పేద పిల్లల్ని చదివించడం కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఇప్పుడు ఖమ్మంలో చాలామందికి చనిపోతే డబ్బులు ఇస్తున్నాం పేదోళ్ళకి, అదేవిధంగా పెళ్ళిళ్ళు అయితే ఇస్తున్నాం, హాస్పిటల్ పోతే ఇస్తున్నాం. అట్లనే మీరు కూడా ఒకటి ఐక్యంగా ఒకటి అయ్యి ఆ ఫండ్ తయారు చేసుకుని పేదోడికి సహాయం చేయడం ద్వారా ఆర్థిక చేయూతనిస్తే, ఒక పిల్లగాన్ని చదివిస్తే వాడు బాగుపడి ఇంజనీర్ డాక్టర్ అయితే వాడి కుటుంబంతో బాగుపడుతుంది. ఆ ఉద్దేశంతో మనందరం ముందుకు పోవాలి. ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో మనందరం కూడా చేయూతనియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ సపోర్ట్ కూడా తీసుకుందాం. అతి కొద్ది ఈ వారంలోనే ముఖ్యమంత్రి గారి దగ్గర మేము అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం. ఈ లోపు మన మంత్రి గారిని కలిసి ఏదైతే ఈ ఉన్న బాధలన్నీ కూడా ఇక్కడ సిరిసిల్లలో ఉన్నాయి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క బాధలు ఉన్నాయి. కరీంనగర్లో ఒక తీరు ఉన్నది, సిరిసిల్లలో ఒక తీరు ఉంది, వరంగల్లో ఒక తీరు ఉంది, మహబూబ్నగర్లో ఒక తీరు ఉంది, నల్గొండలో ఒక తీరు ఉంది, భువనగిరిలో ఒక తీరు ఉంది. అంటే వివిధ రకాలుగా మనం అడగడం కూడా ఏమవుతున్నామంటే మంత్రి గారి దగ్గర పెట్టేటప్పుడు అందరం పోయి సంఘాలంతా మాది చేయండి మాది చేయండి అంటున్నాం. అట్లా కాకుండా ఒకే ఒకటి చేనేత ఐక్యవేదికలాగా అన్ని సమస్యలు తీసుకొచ్చి ఒకేసారి మంత్రి గారి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే అవన్నీ సాధించుకుంటాం. ఖచ్చితంగా మేము పద్మశాలి సంఘం తరఫున, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం తరఫున, అదేవిధంగా అఖిల భారత పద్మశాలి సంఘం తరఫున మేము ఖచ్చితంగా మీకు ధైర్యం ఇస్తాం, మీ అంట ఉంటాం, సాధించే పోరాడతాం. ముఖ్యంగా మంత్రి తుమ్మల నాగేశ్వర గారికి ఆ రైతు బిడ్డ, మన చేనేత సమస్యలు కూడా తెలుసు, పేదల పక్షం ఆయన. కాబట్టి ఇప్పుడున్న మంత్రిగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా కింది నుంచి వచ్చిన ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయన కూడా సాధక బాధ తెలుసు. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లాలో కూడా మన చేనేత కార్మికుల బాధ తెలిసిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ వారంలోనే అపాయింట్మెంట్ తీసుకుని అందరికీ కూడా మేము ఖచ్చితంగా చేనేత వర్గాలకి న్యాయం చేకూర్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తంగళ్లపల్లి మండల కేంద్రంలో 1984 ఎస్ఎస్సి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. చిన్ననాటి స్నేహితులు 4 దశాబ్దాల తరువాత కలుసుకోవడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని ప్రఫుల్లారెడ్డి ఫంక్షన్ హాల్లో తంగళ్లపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1983-84 సంవత్సరానికి చెందిన 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. చదువు చెప్పిన ఉపాధ్యాయులను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించుకున్నారు. విద్యార్థులంతా కలిసి పూర్వ జ్ఞాపకాలు నెమరువేసుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ గత 40 సంవత్సరాల కాలంలో విద్యార్థులంతా ఒక్కొక్కరు ఒక్కొక్క ఉన్నత స్థానంలో స్థిరపడ్డారన్నారు. రానున్న కాలంలో మరింత ఎత్తుకెదిగి తోటి వారికి సహాయపడాలన్నారు. విద్యార్థి దశ నుంచే మంచి అలవాటు ఉన్నట్టయితే సమాజంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ రెడీ రెడీ సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ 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 అందరు ఇక్కడ చూడండి. Ready ready
పూలదండ సుదర్శన్ మెమంటో శ్రీధర్ రెడ్డి గారు.
రెడీ చూడండి, ఇక్కడ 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 సార్, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ రెడీ రెడీ. ఓకే సార్ చూడండి ఇక్కడ అందరూ రెడీ రెడీ చూడండి ఇక్కడ ఇక్కడ.
Wait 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 wait. ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ. ఇక్కడ సార్ చూడండి. ఇక్కడ రెడీ సార్, రెడీ చూడండి ఇక్కడ.
రెడ్డి, శ్యామ్, రామ్, రామచంద్రం.
ఇక్కడ చూడండి ఇక్కడ. వెయిట్ వెయిట్ సార్, ఇక్కడ చూడండి ఇక్కడ.
మనమంతా పాఠశాలలో శుభ్రంగా గడపడానికి తమ యొక్క అమూల్యమైన సేవలు అందించినటువంటి లచ్చమ్మ గారికి జయశ్రీ.
ఓకే ఓకే, పట్టుకోండి ఒకసారి చూడండి ఇక్కడ.
చూడండి ఒకసారి.
సరే మేడం, అందరు చూడండి ఇక్కడ.
బ్యాక్ సైడ్ రండి. రండి.
ఇటీవలి నిర్వహించిన ఉపాధ్యాయ పదోన్నతుల్లో బతుకమ్మ ఘాట్ క్రికెట్ క్లబ్ సభ్యులు నర్రా అంజన్ రెడ్డి, ఓరుగంటి చంద్రంలు స్కూల్ అసిస్టెంట్ మరియు తడకల సురేష్ స్కూల్ అసిస్టెంట్ గా పదోన్నతి పొందిన సందర్భంగా వారిని ఘనంగా సత్కరించారు. ఈ రోజు ఉదయం బతుకమ్మ ఘాట్ వద్ద బీజీసీసీ ఆధ్వర్యంలో పదోన్నతులు పొందిన ఉపాధ్యాయుల్ని శాల్వాలతో ఘన సన్మానం చేశారు. ఈ సన్మానం పట్ల పదోన్నతి పొందిన ఉపాధ్యాయులు బీజీసీసీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజీసీసీ అధ్యక్షుడు కొండికొప్పుల రవి, ప్రధాన కార్యదర్శి జంగిటి మధు, బీజీసీసీ కమిటీ సభ్యులు పాపారావు, శివశంకర్, ఆనంద్, టేకుమల్ల శ్రీకాంత్, బూర సుమన్, మారుపాక రాజు, దూస మధు, పారిపల్లి రవికుమార్, జీడి రవీందర్, కన్నం గంగయ్య, ఎంపీఆర్ అజయ్ కుమార్, బత్తుల రవీందర్, బూర భాస్కర్, పెద్దూరి నాగరాజు, తాడూరి శ్రీనివాస్, అందవేని రమాకాంత్, కొండాటి శ్యామ్ లక్ష్మణ్, శ్రీనివాస్, నరేష్, సాయి, నవీన్, సుధీర్లు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ఉపాధ్యాయుల పదోన్నతులు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మా బీసీసీ కుటుంబ సభ్యులైనటువంటి నర్రా అంజన్ రెడ్డి గారు, ఓరుగంటి చంద్రం గారు, తడక సురేష్ గారు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొంది ఉండడం పట్ల మా బీసీసీ తరఫున హర్షం వ్యక్తం చేస్తూ వీరి యొక్క సేవలు నూతనంగా వెళ్ళినటువంటి స్కూల్లో యథావిధంగా కొనసాగించు విద్యార్థులను భావి భారత పౌరులుగా మంచిగా తీర్చిదిద్దాలని చెప్పేసి బీసీసీ తరఫున కోరుతున్నాము. ఒక సంవత్సర కాలం నుండి ఒక వేదిక అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి మా ఉపాధ్యాయులందరం కలిపి ఈ బతుకమ్మ గారి క్రికెట్ క్లబ్ను ఏర్పాటు చేసుకున్నాం. ఒక సంవత్సర కాలం నుండి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. దీనిలో భాగంగా మా సభ్యులు ఈ యొక్క ఉన్నత స్థాయికి వెళ్ళడం పట్ల చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం.
బతుకమ్మ ఘాట్ క్రికెట్ క్లబ్ సభ్యులైనటువంటి తడకల సురేష్ గారు పీడీగా, అదేవిధంగా ఉరుగంటి చంద్రం గారు మరి స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా, నర్రంజన్ రెడ్డి గారు స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా ఈరోజు పదోన్నతి పొందడం పట్ల బతుకమ్మ ఘాట్ క్రికెట్ అసోసియేషన్ తరఫున వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి తెలంగాణ ప్రభుత్వానికి కూడా బీజేసీసీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
చెప్పేదొకటి చేసేదొకటిగా తయారైంది సిరిసిల్ల బల్దియా. సీసీ రోడ్డు డ్రైనేజీ నిర్మిస్తామని ఆర్భాటంగా కొబ్బరికాయలు కొట్టడమే తప్ప పనులు చేసేది లేదు. తమ వార్డులో సీసీ రోడ్డు డ్రైనేజీ నిర్మించాలి, లేదంటే మీరు కొట్టిన కొబ్బరికాయలు తీసుకు వెళ్లండి అంటూ ఓ వార్డు కౌన్సిలర్ వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో ఈ సంఘటన చోటు చేసుకుంది. పట్టణ అభివృద్ధిలో భాగంగా ప్రతి వార్డుకు 25 లక్షల రూపాయలు వివిధ పనులకు మంజూరు కాగా సిరిసిల్ల పట్టణం 13వ వార్డు కుమార్ గల్లీలో సీసీ రోడ్డు నిర్మాణానికి మున్సిపల్ చైర్పర్సన్ మరియు సిబ్బంది వచ్చి కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభిస్తున్నట్టు ప్రకటించి వెళ్లారు. అయితే ప్రతి వార్డుకు 25 లక్షలు కేటాయించగా తన 13వ వార్డుకు 19 లక్షలు మాత్రమే కేటాయించారని, మీ వార్డులో పనులన్నీ పూర్తయ్యాయని కాంట్రాక్టర్ చేతులు దులుపుకుని వెళ్లిపోయాడు. మిగతా అమౌంట్ ఇతర వార్డులకు తరలించినట్టు తెలిపారు. దీంతో ఆ వార్డు కౌన్సిలర్ జాగీరు శైలజ శ్రీకాంత్ ప్రజలతో ఈ రోజు నిరసన వ్యక్తం చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ఎక్కడైతే కొబ్బరికాయలు కొట్టారో అక్కడే నిలబడి నిరసన వ్యక్తం చేస్తూ పనులను ప్రారంభించండి, లేదంటే కొట్టిన కొబ్బరికాయలు తీసుకు వెళ్లండి అంటూ వినూత్న నిరసన చేపట్టారు.
ఇందులో భాగంగా ప్రవేశపెట్టిన 15 కోట్ల బడ్జెట్లో మా వార్డుకు 25 లక్షలు కేటాయించడం జరిగింది. అందులో మొదటి వర్క్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాము హోటల్ సందులో సీసీ రోడ్డు నిర్మాణానికై ప్రారంభోత్సవంలో మా చైర్మన్ గారు, కమిషనర్ గారు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఆ వర్క్ ఇంకా స్టార్ట్ కాలేదు. ఎందుకు స్టార్ట్ అవుతుందని కాంట్రాక్టర్ దగ్గరికి అడిగితే మేము మీ వర్క్ ఎప్పుడో 19 లక్షల వరకే మీ వర్క్ స్టాప్, మిగతా 6 లక్షలు వేరే వార్డుకు డివైడ్ చేసినాము అని అన్నారు. వర్క్ ఏమని అన్నారు. ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు రోడ్డు ఇట్లే ఉంటుందా? మరి మీరు కొట్టిన కొబ్బరికాయలు తీసుకుపోతారా? ఇవి ఏం చేయమంటారు? రోడ్డు ఎట్లయింది, వర్షానికి ఎట్లయింది, మొత్తం గుంతలు గుంతలు పడి, కాబట్టి వర్క్ అవుతుందా కాదా? కొబ్బరికాయలు తీసుకుపోతారా? అదే మేము అడుగుతున్నాము చైర్మన్ గారిని, మరి కమిషనర్ గారిని.
గతంలో అభివృద్ధిలో భాగంగా 15 కోట్లు సిరిసిల్ల డెవలప్మెంట్ కోసం అని చెప్పి ప్రతి వార్డుకు కొన్ని కొన్ని ఎక్కువ తక్కువ అరకొర నిధులు కక్ష సాధింపులతో కొన్ని చేయడం జరిగింది. ఆ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్న విధంగా ఇవాళ మున్సిపల్ పనితీరు కనిపించింది. ఎందుకంటే విలీన గ్రామం అవుట్స్కట్టు ఇవన్నీ 13వ వార్డుకు ఎలిజిబుల్ ఉండగా కూడా 25 లక్షలే శాంక్షన్ చేశారు. అప్పుడు కొన్ని కొన్ని వార్డులు విలీన గ్రామం లేకున్నా కూడా 40 లక్షలు 50 లక్షలు వాళ్ళు ఇష్టం వచ్చిన తీరుగా వ్యవహరించిళ్ళు. అయినా కూడా మేము అభివృద్ధిలో భాగంగా మేము డిస్టర్బ్ చేయొద్దు కనుక అప్పుడు అదే అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి మేము ఏమో అనలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వచ్చిన 25 అరకొర 25 లక్షల పని కూడా ప్రారంభోత్సవానికి వచ్చిన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మాజీ కమిషనర్ గారు వచ్చి ఇక్కడ ప్రారంభోత్సవానికి కొబ్బరికాయ కొట్టి వెళ్ళారు. ఇక్కడ ఉన్న పరిస్థితి, ప్రజల ఇబ్బంది ఎలా ఉంది అనేది మీరు ఒక్కసారి చూడండి. కాంట్రాక్టర్ ఏమో మొట్టమొదటిగా పని ప్రారంభోత్సవం డ్రైన్లు చాలు చేయాలని చెప్పి డ్రైన్లును అక్కడ శాంతినగర్ ఒడ్డర్ కాలనీ నుంచి సిసి రోడ్డు వేసుకుంటూ క్రమంలో ఈ రోడ్డు విషయం గుర్తు చేస్తే ఆయన ఏమన్నాడంటే, మీది 19 లక్షల వరకు అయింది, మీ వర్క్ వేరే వార్డులో డైవర్ట్ చేయడం జరిగింది అని చెప్పి అన్నారు. మాకు 19 లక్షల 20 లక్షల కాదు, ఇవాళ గౌరవప్రదంగా ఇవాళ చైర్మన్ గారు వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్ళిన పరిస్థితి, ఇక్కడ ఉన్న పరిస్థితి కాబట్టి ఇక్కడ మేము సీరియస్గా ఉంది కాబట్టి ఇక్కడ ప్రారంభోత్సవానికి మేము పిలిపించినాం. కాబట్టి ఇవాళ కొబ్బరికాయలు కొట్టి వెళ్ళారు మీరు, మాకు ఎంత వర్క్ అయింది ఏమైంది కాదు, సమస్య ఇది ఉంది, మీరు ఈ సమస్యను మీరు సాల్వ్ చేస్తారా లేదంటే మీరు కొట్టిన కొబ్బరికాయలు తీసుకెళ్తారా అనే దానికి మేము ఇవాళ నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తున్నాం.
వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామి వారి తెలంగాణ హైకోర్టు జస్టిస్ సూరేపల్లి నంద ఆదివారం దర్శించుకున్నారు. అంతకుముందు జడ్జికి ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు ఆశీర్వచనం అందించారు. ఇక్కడ జిల్లా judge Premalatha, Vemulawada junior civil judge Sujana, RDO Rajeshwar, DSP Nagendrachari, ఆలయ ఈవో రామకృష్ణ, ఈవోబీ శ్రీనివాస్, ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.